పక్క రాష్ట్రాల్లో సేల్స్ తగ్గినాయి. పక్క రాష్ట్రాలే కాదు, ఇంకా చూడండి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజూ సీసాలు పట్టుకునేది. వాస్తవం చెప్పాలంటే నేను కూడా దొంగనే. ఎప్పుడైనా హైదరాబాద్ పోయినప్పుడు ఒక 2-3 బాటిల్స్ కార్లో పెట్టుకొని వచ్చుకునేవాడిని. నేను నిజం చెప్పాలి కదా, దొరకలేదనుకో, దొరుకుంటే బొక్కలో వేసేవాళ్ళు, అది వేరే విషయం. ఈ రోజు నాకు ఫోన్ చేస్తున్నారు ఆడి నుంచి, ఒరే ఒక 4 సీసాలు పంపిరా, మంచి బ్రాండ్లు ఉన్నాయంట అని. సో నేను అనేది ఏంటంటే, ఒకప్పుడు మేము లిక్కర్ ఒక 2-3 సీసాలు పెట్టుకొని ఆంధ్రాలో తెచ్చుకునే చెక్ పోస్ట్ కాడ ఆపేవాళ్ళు, చెకింగ్ చేసేవాళ్ళు లిక్కర్. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయటంలా. ఎందుకు ఒక సీసా కూడా రావట్లే లోపలికి, ఇంకా ఇక్కడి నుంచి సీసాలు ఎత్తుకోబోతున్నారు. సో న్యాచురల్లీ అదే ఒక ఉదాహరణ. ఈరోజు పొరుగు రాష్ట్రాల్లో బార్డర్ ఏరియాస్ లో అంతా సిబిఎన్ మందు కొంటున్నారు, మంచి మందు కొంటున్నారు, ప్రాణాలకి ఇబ్బంది లేకుండా తాగుతున్నారు, చియర్స్ అంటున్నారు, చియర్స్ టు బాబు అని కూడా తాగుతున్నారు కొంతమంది. ఎందుకు? మా ప్రాణాలు కాపాడుతున్నారు chandrababu naidu, మంచి మందు తాగుతున్నాం అనే ఆనందంతో ప్రజలున్నారు. రేట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 100% నాకు తెలిసి ఒక 10 to 15% Tamil Nadu, Karnataka and తెలంగాణలో డెఫినెట్గా ఎక్సైజ్ ఇది కూడా తగ్గుతుంది.